విశాఖలో పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలు ఏడు ప్రాంతాలలో నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల పీడీఎస్ బియ్యము సీజ్. విశాఖపట్నం పోర్టు రోడ్లో ఉన్న కంటైనర్ గోడౌన్లో పీడిఎస్ బియ్యమును పట్టుకోవడం జరిగింది. పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీలు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు నిర్వహించి తొమ్మిది కంటైనర్లో ఉన్న పీడీఎస్ బియ్యమును పట్టుకోవడం జరిగింది. గోడౌన్లో వీటిని పలుసార్లు శాంపిల్స్ చేయించి క్షుణ్ణంగా పరిశీలించడమైనది. గోడౌన్ ఇన్ఛార్జిను ఎక్స్పోర్ట్ చేయుచున్న యజమాన్యాన్ని వివరాలు అడిగి తెలుసుకోనడమైనది. పీడీఎస్ రైస్ యొక్క నాణ్యతను కూడా చెక్ చేయడమైనది. ఈ కార్యక్రమంను పక్క ఆధారాలు సమాచారం రావడంతో తనిఖీలు చేస్తున్నాము. ఈ కార్యక్రమమును పక్క ప్లాన్ ప్రకారం విశాఖ జేసీ ద్వారా నాలుగు టీములను ఏర్పాటు చేసుకుని ఏడు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల పీడీఎస్ రైసును సీజ్ చేయడం ఈరోజు జరిగిందని తెలియజేశారు. అనంతరం అనకాపల్లిలో కూడా తనిఖీలు నిర్వహిస్తామని తెలియజేశారు. కాకినాడ అంత ఎక్కువగా ఇక్కడ పీడీఎస్ బియ్యము ఎక్స్పోర్ట్ జరగలేదు, కానీ వైజాగ్ గేట్వేగా ఉపయోగించుకోవడం జరిగింది అని తెలియజేశారు. పీడీఎస్ బియ్యంకు గవర్నమెంట్ నలభై మూడు రూపాయలు నలభై పైసలు ఖర్చు చేయుచున్నది. వాటిని బీదవారి నుండి పది రూపాయలకు వాటిని కొని వాటిని విదేశాలకు డెబ్బై రూపాయల నుండి ఎనభై రూపాయలు వరకు అమ్మి అధిక మొత్తంలో సంపాదించుకుంటున్నారు. వీటిని అరికడతామని ఎట్టి పరిస్థితుల్లోనూ పీడీఎస్ బియ్యమును స్మగ్లింగ్ నుండి కాపాడటానికి రాష్ట్రంలో ఉమ్మడి కూటమి ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వము వీరిపై ఉక్కు పాదం మోపి అరికట్టి తీరడానికి కృత నిశ్చయంతో ఉన్నాము అని నాదెండ్ల మనోహర్ తెలియజేశారు.
That was godown number three, what we just one and three.
One and three, sir. One and three.
So అక్కడ ఉన్న ఈ నైన్ కంటైనర్స్లో all nine you inspected?
Yes sir, we have inspected, sir. దాంట్లో వన్ కంటైనర్లోనే we found yellow sir.
Where are the remaining remaining ones ఎక్కడ ఉన్నాయి?
Visible container, not not the sample.
Nine container అక్కడ.
అంతే.
No, no, nine check చేశారు sir.
So as as no as per your documentation you have nine containers only.
One visible uh, seen, sir.
That's it? And all nine are based out of uh, this particular company?
Same, same, same. Having nine were in the one place, sir, that they have checked, sir.
No, no, only one. Nine is the stuffing going on. కొంచెం
These are the ongoing stuffing was going on, sir.
One double one nine four.
Checking inspector, sir. Checking inspector.
ఇది కొంచెం.
సార్ ఇయ్యండి సార్ మాకు.
నేను కాదంటలేదు, అలాగే నా కింద కాలు బాగోలేదు, నడిచేస్తున్నాను.
ఆహా.
నేను కాదని అనలేదు స్వామి.
ఆ, ఓకే ఓకే స్వామి, అన్నీ కొంచెం ఒకసారి లైవ్లో ఉందన్న చిన్న ప్రేమ. అదే ఓకే, అన్నీ నాకు కాదంటలేదు, కొంచెం ఫేస్ కనబడి సరిపోలేదు, లైవ్లో ఉంది, ఆన్లైన్లో ఉంది.
Yeah, Kernel only substandard stuff. ఇది తీసుకోండి శాంపుల్స్. కొంచెం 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 జరగండి.
ఓకే సార్, అక్కడ సరే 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 సార్, నేను వచ్చాను, ఇటు వచ్చాను, ఆన్లైన్లో ఉంది అందుకోసం.
నాలుగు ఈ లైన్ తీసుకోండి, ఈ లైన్ తీసుకోండి.
వెనక
కిందకి వెళ్ళమ్మా, కొంచెం కొంచెం కిందకి వెళ్ళు.
వెనక్కి వెళ్ళిపోతాను.
ఆ రెండు రైట్ రైట్.
అలా ముందుకెళ్ళకండి, మీకు ఉండండి, వచ్చేది మేము వచ్చేది కదా, వస్తుంది. మాకు ప్రాబ్లం ఉంటుంది కదా,
ఎల్సిడి వచ్చింది.
తీసేద్దాం.
రెండు
పులివెందు.
Some work the detail. We'll do one more check. And any lorry that is coming in, you please take it into custody. Inform J C garu and then we will send it. So what are we sitting on? four eighty-three metric tons.
Including container.
కొంచెం జాగ్రత్తగా చేయండి అమ్మా. ఓపిక చేయండి, కొంచెం ఏదైనా పర్లేదు.
Call it bag because there is only front bags available. Bag
ప్రతిసారి ఏమవుతుందంటే మనం శాంపుల్ కలెక్షన్లోనే పడతాం. శాంపుల్ కలెక్షన్ మీ దగ్గర జాగ్రత్తగా తీసుకోవాలి,
six hundred
వదిలేస్తాను. జాగ్రత్త కలెక్ట్ చేసి పెట్టుకోండి. And of course you have do panchnama, right?
Four thousand.
So D Ts and all, you give them the support for
Yes, sir, Tahsildar, four two thousand.
పౌర సరఫరాల శాఖ నుంచి ఏదైతే పీడిఎస్ రైస్ ఎగుమతి చేస్తున్నారో దానిపైన ఉక్కుపాదంతో అనేక ప్రాంతాల్లో మేము దాడులు చేస్తూనే వస్తూ ఉన్నాం. ఖచ్చితమైన సమాచారం అందిన మేరకు పొద్దున్న నేను జేసీ గారికి సమాచారం అందించాను. నాలుగు టీమ్స్ ఫామ్ అయ్యి ఏడు ప్రాంతాలకి వీళ్ళు పోయి చెక్ చేస్తే ఈరోజు ఈ విశాఖపట్నం కంటైనర్ టెర్మినల్లో, పోర్ట్ కంటైనర్ టెర్మినల్లో దాదాపు నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల రైస్ ఏదైతే పీడిఎస్ ఉందో అది కన్ఫర్మ్ అయింది. దాన్ని మేము సీజ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా లోతుగా, అంటే ఇంకొంచెం మెటీరియల్ రావాలి, కొన్ని కంటైనర్స్లో ఆల్రెడీ ఉన్నాయి కస్టమ్స్ పరిధిలో అని చెప్తున్నారు.
బాగా వచ్చారు.
ఆ వివరాలన్నీ స్థానిక అధికారి జేసీ గారికి అప్పచెప్పిన తర్వాత పూర్తిగా దానిపైన లోతుగా శాంపుల్ టెస్టింగు, టెక్నికల్ అనాలిసిస్ అన్నీ జరిగిన తర్వాత మేము దానిపైన ఖచ్చితమైన యాక్షన్ తీసుకుంటాం.
ఏ
ఇది మనం ఊహించని విధంగా మనం నేను చెప్పినట్టు కాకినాడలో కోటి ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు మూడు సంవత్సరాలు ఎగుమతి చేశారు గతంలో ఈ ప్రభు వైఎస్ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. విశాఖపట్నంలో దాదాపు ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్నులు ఈ మూడు సంవత్సరాల్లో చేశారు. అంటే సుమారు మీరు అంచనాలు వేసుకుంటే పన్నెండు వేల కోట్ల రూపాయలు కేవలం రైస్ ఎగుమతి జరిగింది ఇక్కడి నుంచి.
ఆడియో బాగుంది, నీది బాగుంది ఆడియో.
సో డెఫినెట్గా ఇదొక గేట్వేగా వాడారు.
ఇక్కడ.
కాకినాడ చేసినంత మాఫియా డాన్ డెన్ ఇక్కడ లేదు, కానీ గేట్వేగా వాడుకున్నారు. అక్కడ టైట్ చేసినందుకు గత రెండు నెలల్లో ఇక్కడి నుంచి డెబ్బై వేల మెట్రిక్ టన్నులు వెళ్ళింది ఇక్కడ నుంచి. సో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేను మొన్న జరిగిన రీజనల్ కాన్ఫరెన్స్లో కూడా జేసీ గారిని నేను అలర్ట్ చేశాను, త్వరగా దీనిపైన మనం లోతుగా వెళ్ళి మనం చెక్ చేద్దామని. స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మాకు దొరికింది. సో అనేక ప్రాంతాల్లో మేము ఇది కొనసాగుతాం. ఈరోజు అనకాపల్లిలో కూడా ఎగ్జామిన్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఈ మాఫియాను అరికట్టడానికి ఒక ప్రక్షాళన జరగడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఏదైతే ఈ రైస్ స్మగ్లింగ్ని అరికట్టాలనే ఒక ఉక్కుపాదంతో ముందుకు మేము అడుగేస్తున్నామో అందులో భాగంగా దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల రైస్ కార్డ్ హోల్డర్స్కి మేము సరఫరా చేయాల్సిన ఈ బియ్యాన్ని పక్కదారి తీసుకెళ్ళిపోయి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఇప్పుడే మేము జేసీ గారు నేను చూసాం, క్వాలిటీ ఆఫ్ రైస్ కూడా ఎట్లా చెడిపోయిందంటే అసలు మన దేశానికి ఎంత చెడ్డ పేరు వస్తుంది, అది కూడా ఆలోచించాలి. ఇది ప్రోడక్ట్ ఆఫ్ ఇండియా అని చెప్పి వాళ్ళు బ్యాగులు పెట్టి భారతదేశాన్ని నుంచి తరలించాం ఈ రైస్ అని చూపిస్తుంటే ఇతర దేశాల్లో ఈ సరుకు అక్కడ పాపం చాలామంది పేదవాళ్ళు దీన్ని తీసుకునే విధంగా నాణ్యం నాణ్య నాణ్యత లేదు, కనీసం వాళ్ళు పాటించాల్సిన సేఫ్టీ స్టాండర్డ్స్ కూడా మాకు కనపడడం లేదు. ఇటువంటి రైస్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి దారుణంగా వేల కోట్ల రూపాయలు వీళ్ళు సంపాదించుకుంటూ వచ్చారు. ఈ అక్రమ రవాణా ప్రత్యేకంగా రైస్ స్మగ్లింగ్ పైన ఖచ్చితంగా చాలా సీరియస్గా ఉన్నాం, యాక్షన్ తీసుకుంటాం. ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు సిట్ని ఫామ్ చేశారు.
సిఐడి ద్వారా. సో తప్పకుండా రాబోయే రోజుల్లో విశాఖపట్నంలో ఈరోజు మాకు దొరికిన ఇన్ఫర్మేషన్, గతంలో మాకున్న సమాచారం కూడా సిట్కి మేము అందజేస్తాం. తూచా తప్పకుండా ఈ ప్రక్షాళన జరిగే విధంగా ప్రతి ఒక్కరం కూడా ఇందులో కలిసి పనిచేయాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. అధికార యంత్రాంగం, మీడియా సోదరులు, అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న అనేక మంది ఎవరైతే మన దేశం గురించి, మన భద్రత గురించి మనందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే దాదాపు పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ పీడిఎస్ రైస్ పైన మేము ఖర్చు పెడుతున్నాం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్పోర్ట్ కాకూడదు. ఖచ్చితంగా వీళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాం.
సార్, ప్రజలు కూడా బియ్యానికి అంటే వాడకం కాకుండా కేవలం డబ్బులకే ప్రాధాన్యత ఇచ్చి అమ్మకం జరపడం వల్ల ఇలా పక్కదారి పడుతుందా, లేకపోతే వీళ్ళు కావాలని పక్కదారి పట్టించడానికి ప్రజలకు నాసిరకం అని చెప్తున్నారు?
అధ్యయనం చేయాలండి. ఎందుకంటే గతంలో మనం ఈ విధంగా ఇదే రైస్ అన్ని కుటుంబాల్లో వాడుకుంటూ వస్తూ ఉన్నాం. కొత్తగా కొన్ని మార్కెట్లో డెబ్బై రూపాయలకి, అరవై రూపాయలకి కొత్త రకాలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి నలభై మూడు రూపాయల నలభై పైసలు ఖర్చు అవుతుంది ఒక కిలో బియ్యం మేము సరఫరా చేసేది. ఇది వీళ్ళు పది రూపాయలకి అమ్మేస్తున్నారు. వీళ్ళేమో ఇతర దేశాలకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలకి పంపించుకుని వాళ్ళు ఎంత సంపాదించుకున్నారో ఒకసారి ఆలోచించుకోండి. సో దానిపైన కూడా అధ్యయనం చేస్తున్నాం. తప్పకుండా సపరేట్ ప్యాకింగ్ చేయాలా, లేకపోతే ఇంకా స్టాండర్డ్స్ పెంచాలా, ఏ విధంగా ప్రజల్లో యాక్సెప్టెన్స్ ఇంకా పెంచే విధంగా మేము చేయగలుగుతామో తప్పకుండా దానిపైన కూడా మేము ప్రిపేర్ అవుతాం. Thank you.
sir, rice బళ్ళు మీద ఎక్కువ సరఫరా ఎక్కువ తప్పుదోవ పట్టి.
Thank you.